గచ్చిబౌలి హైదరాబాద్ రేణుకా ఎల్లమ్మ విజయదుర్గ ఆలయం సోమవారం ప్రతిష్ట జరగవలసిన దానికి శనివారం రోజే పూజలు స్టార్ట్ చేసి ఆదివారం సోమవారం నాడు వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణుల చేత ఇట్టి కార్యక్రమాన్ని యజ్ఞ యాగాలు హోమాలు జరిపించి అనేకమైనటువంటి యొక్క దండలతోటి హోమాలలో పాల్గొనే విధంగా పనిచేసి రవీందర్ రెడ్డి రిపోర్టర్ భద్రయ్యతో కార్యక్రమం వివరాలు వివరించారు. ఇట్టి కార్యక్రమాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా రవీందర్ రెడ్డి కోరడమైనది.
పదకొండు మంది బ్రాహ్మణులని చెప్పారు కదా
అవును, పదకొండు మంది బ్రాహ్మణులతోటి అమలాపురం నుంచి వస్తున్నారండి బ్రాహ్మణులు.
అమలాపురం నుంచి.
ఆ, అమలాపురం బాగా ఫేమస్ దీనికి.
ఓకే,
ఈ విగ్రహ ప్రతిష్టకు వాళ్ళు చాలా నైపుణ్యత గల మనుషులు. బ్రాహ్మణులు బాగా ఆ, వాళ్ళకు దీంట్లో ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. అందుకోసం వాళ్ళు అక్కడి నుంచి పిలిపిస్తున్నాను.
ధన్యవాదాలు ధన్యవాదాలు. ప్రస్తుతం మనం గచ్చిబౌలి ఒక మంచి అంగరంగ వైభవోపేతంగా యజ్ఞయాగాదులు చేయడానికి ఒక ఉన్నతమైనటువంటి కుటుంబం, రెడ్డి కుటుంబం. వారు రేపు జరగబోయే కార్యక్రమాల గురించి ఒకసారి మాట్లాడిద్దాం. నేను రిపోర్టర్ భద్రాచారిని. నమస్కారం అండి.
నమస్కారం అండి.
రేపు మీరు చేయబోయే కార్యక్రమం వివరాల గురించి ఒకసారి మీ పేరు చెప్తూ చెప్పండి.
ఓకే, నా పేరు రవీందర్ రెడ్డి అండి. నేను ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్లో సీనియర్ సైంటిస్ట్గా రిటైర్ అయ్యాను. దాని తర్వాత రిటైర్ అయిన తర్వాత నాకు ఒక సంకల్పం ఉండి ఉండింది చిన్నప్పటి నుంచి. ఒక అమ్మవారి గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలని ఒక సంకల్పం. ఈ సంకల్పం నాకు ఎలా వచ్చిందంటే, మా తండ్రి కూడా ఇలానే చేశాడు. రాములవారి టెంపుల్ కట్టించాడు సైదాబాద్ కాలనీలో. అతని ఆధ్వర్యంలో ఆ టెంపుల్ కట్టడం జరిగింది. ఇప్పుడు ఆ టెంపుల్ చాలా పెద్ద టెంపుల్గా అయింది. కొన్ని కోట్ల రూపాయల సంపదతోటి ఉందండి. సో నాకేంటంటే రిటైర్ అయినాక అది అమ్మవారు నాకు ఆ సంకల్పం మళ్ళీ తీసుకొచ్చారు, నువ్వు చేయలేదు ఇది అని చెప్పి. అందుకోసం అని చెప్పేసి నాకు ఆ సంకల్పం రాగానే నేను మా కాలనీలో ఉన్న వేరే మెంబర్స్ అందరితోటి మాట్లాడి, వాళ్ళ దాంట్లో అనిల్ అని మా కాలనీ ప్రెసిడెంట్, సుబ్బారావు గారు అని ఇంకొక మెంబరు, దాని తర్వాత జగదీశ్వర్ రాజు గారు అని ఇంకొక మెంబరు, తర్వాత మా రెడ్డి గారు రఘువీరారెడ్డి గారు, తర్వాత సాయి, వీళ్ళందరూ మా కాలనీ అసోసియేషన్ మెంబర్స్ అండి. వీళ్ళ వీళ్ళతో సం సంప్రదించి నాకు ఇలా ఇలా వచ్చింది, ఇలా చేద్దామని అనుకుంటున్నానంటే వాళ్ళందరూ అన్నారు చేస్తే చాలా బాగుంటుంది అని అనుకున్నాము. అయితే ఇది రావడానికి కారణం ఏంటంటే, కాలనీ ముందట కేర్ హాస్పిటల్ ఉందండి. కేర్ హాస్పిటల్ ముందర ఫుట్పాత్ పైన అమ్మవారి గుడి ఉంది. అది యాభై ఏళ్ళ పురాతన గుడి. ఆ గుడి దగ్గర ఏంటంటే మరీ చెత్త చెదారం అంతా చాలా చండాలంగా చేస్తుంటే అది చూడలేక నేనేమన్నా అంటే మా వాళ్ళతో డిస్కస్ చేశాను, ఇది మనం చేద్దాము అంటే వాళ్ళందరూ కూడా ఏకీభవించారు. మాకు కూడా ఉంది చేయాలని, మీరు ముందు నిలబడండి, మేమంతా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి నాకు బాగా ధైర్యం ఇచ్చారు. ఆ ధైర్యంతో నేను ముందుకు పోయాను. అది రేణుకా ఎల్లమ్మ టెంపుల్. ఎందుకంటే ఇప్పుడు యాభై ఏళ్ళ కిందటి నుంచి ఉంది. అక్కడ రోజు బోనాల పండుగ అవన్నీ జరుగుతాయి. దాని తర్వాత బోనాల పండుగ తర్వాత మళ్ళీ దాన్ని విడిచిపెడతారు, మళ్ళీ యథావిధిగా చెత్త వేయడం జరుగుతుంది. సో దానికి ఏంటంటే దాన్ని చిన్న గోడ కట్టించి దానికి సున్నాలు వేయించి చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉంటుంటే కూడా ఇంకా ఈ చెత్త వేయడం అది తగ్గలేదు. దాని తర్వాత మళ్ళీ ఒకరోజు ఇట్లనే పార్క్లో కూర్చొని మా గణేష్ టెంపుల్ ముందర కూర్చొని ఉంటే మా మిత్రుడు ఒక అతను వచ్చాడు, భూపాల్ రెడ్డి అతని పేరు. ఆయన మంచి ఏ క్లాస్ కాంట్రాక్టరు, రియాల్టర్ కూడా. ఆయన ఆయనకు చెప్పిన, ఏంటి రవీంద్ర రెడ్డి ఇలా కూర్చున్నాడు, నాకు ఇలా ఉంది, ఈ గుడి కట్టాలని ఉంది, మళ్ళీ మనకు ఎవరు సహకరిస్తారంటే, నువ్వు ఎందుకు చింతిస్తున్నావు, నేను కట్టిస్తా, నీకేం కావాలి చెప్పాను, నాకు గుడి కావాలి అన్న, నేను కట్టించేస్తా అన్నాడు. అంటే నాకు అనిపించింది అమ్మవారే ఆయన రూపకంలో నా దగ్గరికి ఇతన్ని పంపించి ఆయన చేత గుడి కట్టించుకోవాలనే సంకల్పం అమ్మ అమ్మవారికే కలిగిందని నా యొక్క భావన. దీనిపైన ఆమెనే పంపించింది నన్ను, పంపించి ఆమె గుడి కట్టించుకుంటుంది ఆయన ద్వారా. అయితే భూపాల్ రెడ్డి గారు ఆ గుడి కట్టించారండి, అతను సొంత డబ్బుతోటే కట్టించారు. దాని ముందు వెనకాల మేము చిన్న చిన్నగా ఎక్కువ డబ్బు పెట్టకుండా కొద్ది డబ్బుతో అయినా కూడా మేము అందరం డబ్బులు వేసుకొని కాలనీ వాళ్ళందరూ కూడా దానికి కొద్దిగా రంగులు వేయించడం, అది వేయించడం, పూజలు చేయించడము, బోనాల పండుగ చేయించడం, వీటికి అన్నిటికీ మేమే ఖర్చు పెట్టుకొని చేయించుకుంటూ వస్తున్నాం. వస్తుంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నదేమో గుడిగా, అంటే ఆకారం ఏమి ఉండదు దానికి, రాయిలాగా ఉంటుంది రేణుకా అమ్మవారు. నాకేమన్నా నాకు ఒక సంకల్పం ఏమొచ్చిందంటే అమ్మవారికి రూపకల్పన ఉండాలి, అమ్మవారు కనిపించాలి అమ్మవారు లాగా. అలా చేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక అయ్యగారిని సంప్రదించాము. ఆ అయ్యగారు ఏమన్నారంటే చేసుకోవచ్చు మీరు, ఏదైతే గుడి మొదలు ఉందో దాన్ని దాన్ని తాకకుండా, దాన్ని డిస్టర్బ్ చేయకుండా మీరు పక్కకు వేరే గుడి కట్టండి, కట్టి అందులో అమ్మవారిని పెట్టండి. అమ్మవారిని బయట పెట్టడానికి వీలు లేదు, ఎందుకంటే అమ్మవారి శక్తి, అమ్మవారికి సపరేట్ గుడి ఉండాలన్నారు. సరే మంచిదని చెప్పి మళ్ళీ అందరం డబ్బులు వేసుకొని ఆ గుడి కట్టించుకున్నాం. కట్టించుకున్నాక దానికి వరకు అమ్మవారి విగ్రహం చెక్కించాలని చెప్పేసి ఆళ్ళగడ్డకు వెళ్ళాను. నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆళ్ళగడ్డకు పోయి అమ్మవారిది విగ్రహం చెక్కించుకుని ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాం పెట్టుకున్నామండి. ఈ ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాం కొంచెం పెద్ద ఎత్తున ఖర్చు ఎక్కువ ఉంది, పెద్ద ఎత్తున చేయాలని అనుకున్నాము. ఒక పదకొండు మంది అయ్యగారులతోటి ఈ ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాంకు మేము సన్నాహాలు చేసాము. దానికి ఏంటంటే చాలామంది డబ్బు సహాయం చేశారు, దాతలు చాలామంది ఉన్నారు.
దాతలు.
దాంట్లో ముఖ్యమైన దాతలు ఇద్దరు ముగ్గురు ఎక్కువ డబ్బు ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ కూడా మా కార్యక్రమ వివరాలు ఏంటంటే ప్రాణప్రతిష్ఠ మనకి ఇప్పుడు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు రోజుల ప్రోగ్రామ్ అండి ఇది.
కార్యక్రమ వివరాలు చెప్పండి.
ఈ మూడు రోజుల ప్రోగ్రామ్ ఏంటంటే పదిహేడు నాడు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒకటింటి వరకు ప్రోగ్రాం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. అలా పద్దెనిమిదో తారీఖు నాడు కూడా సేమ్ టైమింగ్. పంతొమ్మిది నాడు మాత్రం మార్నింగ్ ప్రోగ్రామ్ చేసి పూజ అయినాక అమ్మవారిని తీసుకెళ్ళి విగ్రహం తీసుకెళ్ళి గుళ్ళో పెట్టేసి అక్కడ పూజా కార్యక్రమం చేసినాక దాని తర్వాత అందరికీ భోజన కార్యక్రమం అనుకున్నామండి. ఇది మెయిన్ ప్రోగ్రామ్ అండి.
ఈ యొక్క ఈ యొక్క ఆలోచన అనేది మీకు రావడం, ఒక ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగం చేసి రిటైర్ అయినా కూడా ఆ భగవంతుడు మీ కడుపులో జొరబడి ఈ విధంగా గుడి కట్టించే వరకు తీసుకొచ్చారు మిమ్మల్ని. అంటే నేను ఒక రిపోర్టర్గా మిమ్మల్ని అభినందిస్తూ ఈ అవకాశం మాకు కల్పించినందుకు మీకు అమూల్యమైనటువంటి సమయాన్ని, రేపే కార్యక్రమం ఉన్నది, ఈరోజు మీరు మాకు సమయం వెచ్చించి మీకు ఈ రఘువీరారెడ్డి గారికి కూడా మేము ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము మా ద్వారా ప్రజలకు తెలియపరుస్తాం. ధన్యవాదాలు.